ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో చాలామంది ద్వేషము అంటే చాలా ప్రతికూలమైన పదమని, పగలు ప్రతీకారాలు ఉన్నవారు మాత్రమే ద్వేషము కలిగి ఉంటారని, మనము ఏ విషయంలోనూ ద్వేషము కలిగి ఉంటారని అనుకుంటారు. మనము ఏ విషయంలోనూ ద్వేషము కలిగి ఉండకూడదని, ప్రేమ ద్వేషము రెండు కలిసి ఉండవని, అలా ఉంటే అతడు మనిషి కాదని ఇలా పలు రకాలుగా ఆలోచిస్తారు. ప్రియులారా, ఈ విధముగా ఆలోచించుట మంచిదే, కానీ క్రైస్తవులమైన మనకి ఈ రెండు ఉండాలి. క్రైస్తవులమైన మనము ప్రేమను మాత్రమే కలిగి ఉండాలి కదా, ద్వేషము ఉండకూడదు కదా అని ఆలోచన రావచ్చు మీకు. అయితే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది, మనము నిజమైన క్రైస్తవులమైతే మనము దేవుని ఎడల, సహోదరుల ఎడల ప్రేమ కలిగి ఉండాలి. అలాగే పాపమును ఖచ్చితముగా ద్వేషించే వారముగా ఉండాలి. కానీ మనలో చాలామంది ప్రేమ, ద్వేషము ఈ రెండింటినీ ఒకే విషయంలో చూపిస్తూ దేవునికి విరోధులవుతున్నారు. క్రైస్తవుడైన నీవు చెడుతనమును అనగా పాపమును ద్వేషిస్తేనే దేవుణ్ణి ప్రేమించగలవు. యెహోవాను ప్రేమించువారలారా, చెడుతనమును అసహించుకొనుడి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, ఒకవైపు దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పుకుంటూ మరొక వైపు పాపముకు దాసులైన ఎడల అట్టి వారిని దేవుడు తృణీకరిస్తాడని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు గ్రహించగలగాలి. ఎందుకంటే ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకనిని ద్వేషించి ఒకనిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది. క్రైస్తవుడైన నీవు పాపమును ద్వేషిస్తేనే దేవుని ఎడల భయభక్తులను చూపగలవు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని యందు భయభక్తులతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని అందలి భయభక్తులతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకుందుము అని బైబిల్లో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషముల నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందుము అన్న వచనము ప్రకారము పరిశుద్ధ దేవుడు మన యొక్క సమస్త శారీరక మాలిన్యమును మరియు ఆత్మలో ఉన్న మాలిన్యమును విడిచి దేవుని అందలి భయముతో ఆయనకిష్టమైన పరిశుద్ధ జీవితమును జీవించవలనని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. అందు నిమిత్తము ప్రియులారా, ఆయన ఆశించిన రీతిగా మనము మన యొక్క మాటలలోనూ అవసరములలోనూ మరియు ఆలోచనలలోనూ మనము మన యొక్క పరిశుద్ధతను కాచుకోవాలి. ఆయన ఆశపడు రీతిగా మనము పరిశుద్ధ జీవితమును కొనసాగించాలి. దేవుని యందు మనకు భయము ఉండవలేను. భయము అనగా మానవులకు భయపడు భయము కాదు. దేవుడు ప్రేమ, కృప మరియు దయకు స్వరూపము. దేవుని తృప్తిపరచుటకు మనము చెడును ద్వేషించవలేను. అప్పుడు పరిశుద్ధత ద్వారా దేవుని భయము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో నిరంతరముగా నిలిచి ఉంటుంది. ప్రియులారా, బాల్యము నుండి మంచి దైవిక నడవడికలో మరియు పరిశుద్ధతలో ఎదిగిన ఒక యవనస్తుడు ఒక కళాశాలలో నూతన విద్యార్థిగా చేరాడు. కొంతమంది చెడు విద్యార్థులు అతన్ని ఎలాగైనా వారిలో చేర్చుకోవాలి, ఆ విధముగా చేసి ఆ యవన సహోదరునికి దురలవాట్లను అతనికి నేర్పించి దుష్ట మార్గములో నడిపించాలి అని వారు ఆలోచన కలిగి అతనితో ఎంతో మధురముగా మాట్లాడి నీచమైన వినోద కార్యములు చేసేటటువంటి స్థలమునకు తీసుకొని వెళ్ళాలని ఆలోచన కలిగి అతన్ని పిలిచారు. కానీ ఆ యవనస్తుడు వారి యొక్క ఆహ్వానాన్ని తిరస్కరించి తన దారిలో తను ముందుకు సాగి వెళ్ళాడు. అప్పుడు ఆ చెడు విద్యార్థుల మనసులో ఒక పెద్ద ప్రశ్న తలెత్తింది. ప్రియులారా, యవనములో ఉన్న ఒక యువకుడు చెడు నుండి దూరముగా ఉండుట ఎలా సాధ్యము అని వారు ఎంతో ఆశ్చర్యముతో వారిలో వారు వాదించుకున్నారు. ఒకరోజు వారందరూ కలుసుకొని ఆ యవ్వనస్తుని చూసి ఈ విధముగా అతనిని అడిగారు, ఏలాగున నీవు రక్షణ కలిగిన పరిశుద్ధ జీవితమును జీవించున్నావు?
అని అడిగారు. అప్పుడు ఆ యవ్వనస్తుడు ప్రభువైన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ ప్రేమతో నింపబడి ఎంతో ఓర్పుతో వారు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానమును చెప్పాడు. అప్పుడు ఆ చెడు సహవాసము కలిగిన స్నేహితులందరూ వారి యొక్క తప్పులను తెలుసుకొని వారు కూడా ఆ యవనస్తుని వలె యేసు క్రీస్తు ప్రభువుని వారి యొక్క స్వంత రక్షకునిగా అంగీకరించారు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, మనము కూడా ఈరోజు మన జీవితాలను దేవునికి అంకితము చేసి పరిశుద్ధతతో నడుచుకున్నట్లయితే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును అసహించుకోవాలి. అంతే కాకుండా ఇతరుల మధ్యలో దేవాది దేవునికి మీరు మంచి సాక్షి బిడ్డలుగా జీవించాలి. అందుకే క్రైస్తవుడవైన నీవు అబద్ధమును పాపమును ద్వేషిస్తేనే నీతిగా ఎంచబడతావు. నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యము, భక్తిహీనుడు నిందించుచు అవమానపరచును. అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవుడవైన నీవు సత్యమందు నిలిచి ఉండక పాపమును ద్వేషించని ఎడల నీవు అపవాది సంబంధివని తీర్పు తీర్చబడతావు. కాబట్టి అపవాది క్రియలను ద్వేషించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు క్రైస్తవుడవని చెప్పుకుంటూ ఈ క్రియలు కలిగి ఉన్న ఎడల నీవు పాపమును ప్రేమించువాడవు. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మన దేవుడు ఏ ఏ విషయములను అసహించుకుంటున్నాడో ఆయా విషయములన్నిటినీ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నేను కూడా ద్వేషించాలి, అసహించుకోవాలి. అప్పుడే నీవు నేను దేవుని దృష్టికి యోగ్యులముగా ఎంచబడతాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో అబద్ధ ప్రవక్తలున్నారు కాబట్టి దేవుని సంబంధమైన వారెవరో గ్రహించి అబద్ధ బోధలను ద్వేషించే వారిగా ఉండాలి. క్రైస్తవులమైన మనము కూడా సహోదరుల ఎడల ఎంత ప్రేమ కలిగి ఉన్నామో అలాగే పాపము ఎడల మాత్రమే ద్వేషము కలిగి ఉంటేనే దేవుడు మనలను కూడా క్రీస్తుతో సమానమైన వారసత్వమునిచ్చి మనకు నిత్య జీవమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేటి క్రైస్తవులలో అనేక మంది సహోదరుల ఎడల ప్రేమను మాత్రమే కాదు, ద్వేషమును కూడా కలిగి ఉండి సహోదరుల పట్ల పక్షపాతము చూపిస్తూ పాపమును ప్రేమించేవారిగా ఉంటూ అపవాది సంబంధులుగా ఎంచబడుతున్నారు. అంతేకాకుండా సందర్భమును బట్టి వారి ఆలోచనలు మార్చుకుంటూ దేవుని యందు నిలకడగా ఉండలేకపోతున్నారు. అలా కాకుండా పాపమును పూర్తిగా ద్వేషించినట్లయితే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మన జీవితములో అనేక ఆశీర్వాదములను పొందుకుంటాం. దేవుని చెంతకు చేరగలమని గ్రహించి సహోదరుల ఎడల ప్రేమ, పాపము ఎడల మాత్రమే ద్వేషము కలిగి ఉండాలని నాకు నేను హెచ్చరిక చేసుకొనుచు మీకు మనవి చేయుచున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు సర్వ హృదయాలను ఎరిగినవాడు. మనం ఆయన గురించి విన్నప్పటికీ ఆయనను మన సొంత రక్షకునిగా అంగీకరించామా? మనము ఆరాధనకు క్రమముగా వెళతాము, కానీ మనము క్రీస్తును ఒప్పుకున్నామా అని మనలను మనము ఈరోజు పరిశీలించి పరీక్షించుకోవాలి. మనము ఆయనను ఒప్పుకున్నప్పుడు దేవుడు తన యందు మనకు భయభక్తులను దయచేస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన మీతో దేవుడు మాట్లాడినట్లయితే ఆయనతో చెప్పండి, దేవా, నేను కూడా నీకు సమర్పించుకుంటున్నాను. ఈ దినము నా హృదయములోనికి రమ్ము. నీ దాసుడనగుటకు, నీ దాసురాలి నగుటకు నీ కృపను నాకు దయచేయము దేవా. మరియు నీ యందు భయము ద్వారా నేను ఈ లోకములో ఉన్న చెడుతనమును అసహించుకొనుటకు నాకు సహాయము చేయము. నేను నీ కొరకు జీవించినట్లు చేయమని ఆయనను వేడుకొనండి. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవునికి భయపడకుండా ఉన్నట్లయితే, ఈరోజే ఆయనకు భయపడి ఆయన యందు భయముతో జీవించినట్లయితే మరెవరికి ఈ లోకములో భయపడనక్కరలేదు. మీరు మీ హృదయములో దేవునికి భయపడుచు మీ పనులు చేయుచు మీరు ఆయనను పూర్ణ హృదయముతో ప్రేమించినట్లయితే వారెంతటి వారైనా మీ మీదికి వచ్చువారిని ఆయన పారద్రోలును. తప్పకుండా ఆయన మీ హృదయమును దైవ జ్ఞానముతో నింపి చెడుతనమును మీరు అసహించుకునే శక్తినిచ్చి మీ పరిశుద్ధతను కాచుకొనున్నట్లు చేసి మిమ్మను ఆశీర్వదించి సంరక్షిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి కీడును ద్వేషించి మేలును ప్రేమించి గుమ్మములో న్యాయమును స్థిరపరచుడి అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మన జీవితాలను మన కుటుంబాలను వాక్యానుసారముగా సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ సర్వోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మీ పరిశుద్ధమైన వాగ్దానము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము క్రైస్తవులమైన మేము చెడుతనమును అసహించుకొని మిమ్మను ప్రేమించే వారిగా ఉండులాగున మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. ఎందుకంటే ప్రభువా, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. ప్రభువా, క్రైస్తవులమైన మేము పాపమును ద్వేషిస్తేనే మీ ఎడల భయభక్తులు చూపగలము. తండ్రి, క్రైస్తవులమైన మేము అబద్ధమును పాపమును ద్వేషిస్తేనే నీతిగా ఎంచబడతామని మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము అయ్యా మా జీవితాలను సరిచేసుకున్నటకు ఈరోజు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, క్రైస్తవులమైన మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నామని చెప్పుకొనుచు మా సహోదరులను ద్వేషించిన ఎడల మేము పాపమును అసహించుకుని వారము కాము. కాబట్టి మా సహోదరులను ప్రేమించే వారిగా మమ్మలను మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన్న బిడ్డల్ని మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డలను తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణము నెలకొని ఉందో నా తండ్రి, ఆ స్థలములో మీరుండి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు.
ప్రతి బిడ్డ యొక్క ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.